హలో, త్వరలో అనగా మార్చి పదిన group 1 ఫలితాలు, మార్చి పదకొండున group 2 ఫలితాలు, ఆ తర్వాత గ్రూప్ థర్డ్ ఫలితాలు ఈ విధంగా తెలంగాణలో రాబోతున్నాయి. నిరుద్యోగులందరూ అభ్యర్థులు ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. group 2 రాసి డిప్యూటీ తహసీల్దార్గా సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ప్రమోషన్ సిస్టమ్ ఎలా ఉంటుందో చూద్దాం. group 1 ఎగ్జామినేషన్ రాసి ఎంపీడీఓగా సెలెక్ట్ అయిన అభ్యర్థులు group 2 రాసి గ్రూప్ టూలో deputy tehsildar పోస్ట్ వస్తే group 1 ఉద్యోగాన్ని అనగా mpdo ఉద్యోగాన్ని వదులుకొని గ్రూప్ టూలో deputy tehsildar పోస్ట్ని చూజ్ చేసుకుంటారు. అంత ప్రాధాన్యత ఉన్న పోస్టు deputy tehsildar. మొత్తం group 2 ఉద్యోగాలు తెలంగాణలో ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి. దీంట్లో deputy tehsildar ఉద్యోగాలు వచ్చి తొంభై ఎనిమిది ఉన్నాయి. ఏపీలో కూడా మన తెలంగాణ కన్నా ఎక్కువగా deputy tehsildar ఉద్యోగాలు ఉన్నాయి. అదేవిధంగా పోస్టుల పరంగా కూడా ఎక్కువగా ఉన్నాయి. మరి deputy tehsildar ప్రమోషన్ సిస్టమ్ ఎలా ఉంటుందో చూద్దాం. group 2 ద్వారా డిప్యూటీ తహసీల్దార్గా సెలెక్ట్ అయిన అభ్యర్థి తర్వాత ప్రమోషన్లో అతను తహసీల్దార్ అవుతాడు, అనగా ఎంఆర్ఓ అవుతాడు. ఆ తర్వాత ప్రమోషన్ సిస్టమ్ ద్వారా ఆర్డిఓ అనగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ లేదా deputy collector అవుతారు. కొంతమంది అభ్యర్థులు ఇంకా పై స్థాయికి కూడా వెళ్తారు, అనగా డిఆర్ఓ వరకు లేదా జాయింట్ కలెక్టర్ వరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. group 1 ద్వారా mpdo పోస్ట్ వచ్చిన అభ్యర్థులు దాన్ని వదులుకొని గ్రూప్ టూలో deputy tehsildar అనగా deputy mro అనగా నాయబ్ naib tehsildar ఉద్యోగాన్ని చూజ్ చేసుకుంటారు. అంత ప్రాధాన్యత ఉన్న post. I wish you all the best.